హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము 38 ఇంచెస్ చెస్ట్ కొలత ఉండే blouse కట్ చేసుకోబోతున్నామండి. దానికోసమైతే ఇలా ఒక పేపర్ తీసుకునేసి ఇలా మర్చుకుంటా ఉన్నామండి రెగ్యులర్గా మనము. కాకపోతే ఈరోజైతే ఇది కాస్త 38 ఇంచెస్ అంటే కాస్త బిగ్ సైజ్ అండి. దీనికి ఈ వెడల్పులు కానీ ఈ పొడవులు కానీ సరిపోవండి. దానికని నేను ఈ విధంగా ఇది బ్యాక్ పీస్ అనుకోండి, ఇలా ఇంకొక పేపరు ఇలా పెట్టుకుంటున్నానండి. ఇది ఫ్రంట్ అనుకోండి, ఇది ఫ్రంటు, ఇది బ్యాక్ అనుకోండి. దీనికి బ్యాక్ ఎంత కావాలన్నా అంత పేపర్ కట్ చేసుకునేసి ఇది పెట్టుకుంటామండి. దానికంటే 2 ఇంచెస్ తక్కువ చేసుకునేసి ఈ పేపర్ కట్ చేసుకునేసి ఇది ఫ్రంట్కి పెట్టుకుంటున్నామండి. ఆ విధంగా ఈరోజు కట్ చేసుకుందాము. ఎందుకంటే ఇటు ఇలా చుట్టుకొలత కూడా సరిపోదండి. కరెక్ట్ పేపర్ వరకు వచ్చేసిందంటే మనకి ఎక్స్ట్రా ఉండదన్నమాట కట్ చేసుకునేదానికి. అందుకని ఈ విధంగా రెండు పేపర్లు పెట్టుకునేసి మీకు ఈరోజు కటింగు చూపిస్తున్నానండి. దీనికి ముందు వీడియోలో మనకి 28, 30, 32, 34, 36 ఇంచెస్ చుట్టుకొలతలుండే బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కొలతలు తీసుకోవాలని నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. అవి కూడా వాచ్ చేయండి, మీకు ఉపయోగపడతాయి. మన ఛానల్లో అయితే ఒక 200 వరకు వీడియోస్ ఉన్నాయండి, అవి వాచ్ చేయండి. ప్లేలిస్ట్ కూడా చూసుకొని మీకు ఏది కావాలో అదైనా సెలెక్ట్ చేసుకునేసి చూసుకోవచ్చండి. అలాగే నాకైతే ప్రస్తుతము మన ఛానల్లో మానిటైజేషన్ లేదండి. ఎందుకంటే నాకు హెల్త్ బాగోక మధ్యలో వీడియోస్ పోస్ట్ చేయలేదండి. దానివల్ల నాకు మానిటైజేషన్ వెళ్ళిపోయింది. ఇప్పుడు పూర్తి తక్కువగా వాచ్ టైం ఉందండి. దానికోసమని మీరు కొన్ని వీడియోస్ చూసి మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ మీకు ఏదన్నా అవసరమైన వీడియో చూసుకొని సెలెక్ట్ చేసుకొని చూసారంటే నాకు కొంచెం వాచ్ టైము పెరుగుతుందండి, నాకు కాస్త హెల్ప్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. సరిపోదండి, మనం రెండు పేపర్లు పెట్టుకున్నామండి. ఈ రెండు పేపర్లకైతే బ్యాక్ పేపరు మనకి 16 ఇంచెస్ పెట్టానండి. అంటే లెంత్ 15 అన్నమాట. 15 ఇంచెస్ లెంత్, 16 ఇంచెస్ పెట్టాను బ్యాక్ సైడు. ఎక్స్ట్రాది పేపరు కట్ చేసేసానండి. అలాగే ఫ్రంట్కి అయితే బ్యాక్ కంటే 2 ఇంచెస్ తక్కువ ఉండాలండి. కాబట్టి 16 అంటే మనకి ఇక్కడ 14 ఇంచెస్ కావాలి. ఫ్రంట్కి 14 ఇంచెస్ పెట్టాను. ఈ కొలత అయితే సరిపోతుందండి కరెక్ట్గా. ఈ సైజు కండి 38కి నెక్కు షోల్డరు 6 ఇంచెస్ పెట్టుకోవాలండి. 6 ఇంచెస్ మార్క్ పెడుతున్నాను.
అలాగే ఇక్కడ నెక్ పార్ట్కి అయితే 3 ఇంచెస్ పెట్టుకోవాలండి. ఈ సైజుకి 3 ఇంచెస్ మార్క్ చేశాను. ఇక్కడ నెక్కుకు 3 ఇంచెస్, షోల్డర్ కోసం 3 ఇంచెస్ డివైడ్ చేసుకున్నామండి. ఆమ్ హోల్ కూడా 6 పెట్టుకోవాలండి. ఆమ్ హోలు 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. 6 ఇంచెస్ ఆమ్ హోల్ అండి. ఇక్కడైతే చెస్ట్ కొలత కోసం అండి అది. ఇక్కడ నుంచి ఇక్కడకు మార్క్ చేసేస్తున్నాను. ఇక్కడైతే ఫ్రంట్కి 6 కానీ 6.5 కానీ నెక్ పెట్టుకోవచ్చండి. 6.5 పెట్టుకుందాం. ఇక్కడ కూడా 3 ఇంచెస్ పెట్టుకోవాలి. 3కి మార్క్ పెట్టాను. ఇక ఈ 3 ఇంచెస్ ఇక్కడ ఇది బాక్స్ గీసేసామండి. ఇంకా ఇక్కడైతే మీకు నచ్చినంత పెట్టుకోండి. రౌండ్ కోసము ఒక 3/4 ఇంచు పెడుతున్నానండి నేను. ఇది కాస్త పెద్ద సైజే కాబట్టి ఇలా రౌండ్ గీసేసాను. మనకి 9.5 వస్తుంది. ఫోర్త్ తీసుకోవాలి కదండి, 38 బై 4 చేసుకోవాలి. 9.5 వస్తుందండి. ఇక్కడ చెస్ట్ 38 కదండి, 9.5 అనమాట. 9.5కి మార్క్ చేస్తున్నాను. 9.5 మార్క్ చేసి ఇక ఇక్కడ నుంచి ఒక 1.5 పెడుతున్నానండి. ఎక్కువ 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 1.5 పెట్టుకోవచ్చు. మనకి క్లాత్ లేకపోతే 1 కూడా పెట్టుకోవచ్చండి. ఇదనమాట మనకి కటింగ్ ప్లేసు.
ఇక్కడ 9.5 ప్లస్ 1.5 11 అండి. ఇక్కడ కింద మనకు వేస్ట్ బెల్ట్ కూడా అంతనే పెట్టేస్తున్నాము.
పెట్టేశానండి. ఇంకా దీనికి దీనికి గీత కొట్టేశాను. ఇక్కడైతే ఒక 1.2 పెట్టుకోండి, లేదా 1.5 కూడా పెట్టుకోవచ్చండి. ఇది కాస్త బిగ్ సైజే కాబట్టి 1.5 కూడా మనం మార్క్ పెట్టుకోవచ్చు. 1.2 పెట్టుకుంటున్నానండి నేనైతే.
1.2 పెట్టాను. దీనికి మధ్యలో 3 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకున్నానండి. 7 నుంచి ఇక్కడికే కలుపుకోవాలండి. ఇది ఎక్స్ట్రా అన్నమాట. ఇది ఎక్స్ట్రా, ఇది కటింగ్ పాయింట్, మనకిది స్టిచ్చింగ్ పాయింట్ అన్నమాట. ఈ రౌండ్ ఇక్కడ నుంచి ఇట్లా గీసేసేయాలండి. ఇలా గీసేసాము. ఇక్కడ కిందకైతే ఒక 3/4 ఇంచు పెట్టుకోవాలండి, అంటే 6 పాయింట్స్ పెట్టుకోవాలి. 6 పాయింట్స్ డౌన్ చేశాను. ఈ సైజుకి అయితే 6 పాయింట్స్ పెట్టుకోవచ్చండి కింద. ఇంకా ఇక్కడ నుంచి మనము ఒక పాయింట్ ఒక పాయింట్ పక్కకు జరుపుకుంటూ వచ్చేసి ఇక్కడికి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసాము. అంటే ఇది 4 కట్ కావాలి, ఇది 2 కట్ కావాలండి, అది గుర్తుపెట్టుకోవాలి. ఓసారి చూడండి, ఇక్కడ 6 ఇంచెస్ పెట్టాము. నెక్ పార్ట్కి 3 ఇంచెస్ పెట్టుకున్నాము, షోల్డర్ పార్ట్ 3 ఇంచెస్ పెట్టుకున్నాము. ఇక్కడ ఆర్మ్ హోల్కి కూడా 6 ఇంచెస్ దించుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ అయితే 9.5 ప్లస్ 1.5 పెట్టుకున్నామండి. ఇక్కడ కూడా అంతే పెట్టుకున్నాము. బెల్ట్కి అయితే 1.5 డౌన్ చేస్తున్నామండి. ఇక్కడైతే దీనికి నేరుగా అనమాట, ఇక్కడికి చూడండి, ఇక్కడికి అనమాట. ఇంకా ఈ లాస్ట్లో 1 ఇంచుకి మనము తగ్గించుకోవచ్చు. ఇక్కడ 1.5 తగ్గించుకుంటే ఇక్కడ 1 ఇంచు తగ్గించుకోవాలండి, అది మీ ఇష్టము. మన ఈ కటింగ్ వీడియోలో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసండి. ఇక్కడికి 1 ఇంచుకి మనము తగ్గించుకుంటామా వద్దనేది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడైతే క్రాస్ బెల్ట్ కోసము ఇక్కడ క్రాస్ తీసేస్తున్నాను ఇక్కడ వరకు అండి. ఇక్కడ నుంచి మరలా ఇది కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఈరోజు కట్ చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసేసామండి. ఇక్కడ ఈ ఎక్స్ట్రా కూడా మనము కట్ చేసేసుకుందాం.
ఇంకా ఇక్కడైతే 4 పీసెస్ 2 పీసెస్ రెండు కట్ చేసేద్దామండి. ఇంకా 2కి అయితే ఈ ఫ్రంట్ పార్ట్ మాత్రమే తీసుకోవాలండి. మనం ఎక్కడి నుంచి అయితే మార్క్ పెట్టామో అక్కడ నుంచి కరెక్ట్గా ఇలా కట్ చేసేసుకున్నాము. ఫ్రంట్ అయితే ఇది కట్ చేసేసుకుందామండి. 3 ఇంచులు పెట్టాము కాబట్టి ఫ్రంట్ నెక్ బ్రాడ్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇది ఆల్రెడీ బ్రాడ్గానే వస్తుంది. 3 ఇంచెస్ అంటే బాగా వెడల్పు ఎక్కువ వస్తుందండి. ఇక నెక్స్ట్ దీనికి ఈ కొలతకే మార్క్ పెట్టుకున్నాము. ఇంకా బ్యాక్ అయితే 4.5 పెడుతున్నామండి. ఇది కాస్త పెద్ద బ్లౌజే కాబట్టి 4.5 పెట్టుకోవచ్చు, 5 కూడా పెట్టుకోవచ్చు అండి. 4.5 పెడతామండి నెక్. ఇంకా ఇక్కడ నుంచి కూడా మనము 3 ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్ 3 పెట్టాం కాబట్టి పైన షోల్డర్ దగ్గర ఇక్కడ కూడా 3 పెట్టామండి. ఇదైతే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే పెట్టుకోండి ఇక్కడ. ఇక దీన్ని రౌండ్ తీసేసుకోండి. ఇది ఆల్రెడీ బ్రాడ్గానే వస్తుందండి. 3 ఇంచెస్ మనము నెక్ పెట్టుకున్నాం కాబట్టి ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. మీరు వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్లో ఒక 200 వరకు వీడియోస్ ఉన్నాయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ప్లేలిస్ట్ కూడా చూసి మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని ఓపెన్ చేసి చూసుకోండి. ఇది ఫ్రంట్ పీసు, ఇది బ్యాక్ పీస్ అండి. ఈ రెండు కట్ అయ్యాక క్రాస్ బెల్ట్కి అయితే అది రెగ్యులరేనండి, అది మారదు. క్రాస్ బెల్ట్ 3.5 2.5 అది ఖచ్చితమైన కొలతేనండి. పొడవు అయితే దాని ఎంత లెంత్ కావాలా అంటే మనము బ్యాకు ఇక్కడ బ్యాక్ నడుము అయితే ఎంత పెట్టుకుంటున్నామో అంత పెట్టుకోండి. 10.5 ఉందండి, ఇక్కడ 10.5 పెట్టుకోవచ్చు మీరు. ఒక హాఫ్ తగ్గినా పర్వాలేదండి.
10.5 పెట్టానండి. నడుము ఎంత ఉంటుందో అంత పెట్టుకోవాలి మామూలుగా అయితే. ఇక్కడ 2.5 పెట్టుకోండి. ఇక్కడైతే 3.5 పెట్టుకోండి. ఇక్కడ మధ్యలో డౌన్ చేసుకున్నా పర్వాలేదండి, లేదంటే మీరు నేరుగా కూడా దీన్ని ఇలా గీసేయవచ్చు. ఎలాగైనా పర్వాలేదండి, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇదైతే క్రాస్ బెల్టు, ఇది కూడా కట్ చేసేద్దాం. క్రాస్ బెల్ట్ కట్ చేసామండి, మీరు చూడొచ్చు. ఇలా సరిపోతుంది మనకు. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఉంది కదండి. ఇక్కడ మనము ఇవన్నీ వేసుకుంటాం కదా, అప్పుడు సరిపోతుందండి మనకు. దీనికైతే మార్కింగ్ పెట్టుకోలేదు మనం ఇంకా. ఈ బ్యాక్ పీస్కి అయితే ఈ సెంటర్ ఇలా మర్చేసి మార్కింగ్ చేసుకోండి. ఇవి మారవండి, ఈ లెంత్ ఒక్కటే మారుతుంది. ఇక్కడ 3.5 పెట్టుకోవచ్చండి మనము, 3.5 వేసుకోవచ్చు మనము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఇలా డాట్స్ వేసేసుకోవాలి బ్యాక్ దానికి. ఫ్రంట్దైతే ఇక్కడ నుంచి నేరుగా తీసుకొని వేసుకోవచ్చండి, లేదంటే మీరు ఇక్కడ నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ హుక్కులు పట్టి దగ్గర నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చండి. 4కి మార్క్ చేసుకున్నారు. తర్వాత ఇటు సైడు 1.2 పెట్టుకోవాలండి, 1.2. ఇటు సైడు కూడా 1.2 ఇలా పెట్టుకునేసి ఇక్కడైతే 3 ఇంచెస్ పెట్టుకోవచ్చండి. ఇక్కడ 3 ఇంచెస్కి మార్క్ పెట్టుకునేసి ఇలా వేసేసేయండి. యాజ్ యూజువల్ అండి, ఇది సెంటర్ మార్కింగ్ చేసుకునేసి మీరు వేసేసుకోవచ్చు. ఇది సెంటర్ అండి, ఈ సెంటర్కి ఇలా వేసుకోవచ్చు. ఇక్కడైతే దీనికి కాస్త పైన ఈ రెంటికి సెంటర్లో అండి, ఇక్కడ కూడా ఇక్కడ నుంచి ఇలా వేసేసుకోవచ్చు. ఇక మరలా ఈ రెంటికి సెంటర్లో నుంచి ఇవన్నీ మనము చిన్న మార్కులు పెట్టుకున్నామంటే రెంటికి ఒక్కలాగే పడుతుందండి. ఈ పక్క షేపు ఈ పక్క షేపు ఇలా మార్క్ పెట్టుకుంటే ఇలాగా. ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి మనము. హ్యాండ్స్ కట్ చేసుకునేదానికి బ్యాక్ ఆమ్ హోలు కొలుచుకోవాలి. బ్యాక్ ఆమ్ హోల్ అయితే కొలుచుకుందామండి. లేదా మీ దగ్గర కొలత blouse ఉన్న ఆ హ్యాండు కొలుచుకోవచ్చండి. 10 ఉందండి ఇక్కడ. ఆమ్ హోల్ అయితే 8.5 ఉంది. 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మనకి దానిలో అండి. ఇక్కడైతే ఇలా ఒక దానిలో ఒకటి పేపర్ పెట్టుకున్నాను. టోటల్ మీద మనము 1 ఇంచ్ తగ్గించుకున్నా పర్వాలేదండి. నిన్న మనం చెప్పుకున్నాం కదండి, అసలు కొలత కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదండి. ఇక్కడైతే నేను 9 ఇంచెస్ పెడుతున్నానండి. 8.5 అసలు మనకి ఆమ్ హోల్ అండి. 9 కానీ 9.5 పెడుతున్నానండి నేను, కరెక్ట్గా 9.5 పెడుతున్నాను. అట్లయినా పర్వాలేదండి. 10 ఇంచులు కదండి మనకి, 10 ఇంచులు ఆమ్ హోల్ టోటల్ మీద 1 ఇంచ్ బ్యాక్ వచ్చినా పర్వాలేదు. అలా అయినా ఇలా అయినా ఏదైనా ఒకటే అండి. 9.5 పెట్టానండి. ఇలా గీత గీసేసాను. ఇక్కడైతే హెమ్మింగ్ కోసము ఒక 1 ఇంచి ఇలా మార్క్ చేసుకున్నామండి. ఇక్కడ లూజ్ అయితే 6.5 పెట్టామండి. ఇక ఇక్కడికి 1.5 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాము.
ఇక్కడ పొడవు అయితే 7 ఇంచెస్ తీసుకున్నానండి. 7 ఇంచెస్ పొడవు లెంత్ తీసుకున్నాను. 7.3 పెట్టుకుంటున్నాను ఇక్కడికి. అలాగే ఈ లాస్ట్లో కూడా 7.3 పెట్టుకోవాలండి. 7.3 పెట్టానండి. ఇక్కడ నుంచి నేను 3.5 డౌన్ చేస్తున్నాను. 3.5 అండి, 3.5 తగ్గించుకుంటున్నాను. ఇక్కడ నుంచి 3.5 తగ్గించేసాను. ఇక మీరు మామూలుగా ఇలా బాక్స్ వేసుకుంటాం కదండి, ఇలా వేసుకునేసి మీరు మామూలుగా ఇట్లా క్రాస్ పెట్టుకొని వేసుకున్నా పర్వాలేదండి, లేదంటే మీరు డైరెక్ట్గా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చి కటింగ్ ప్లేస్ అండి మనకి. దీనికంటే ఒక 1.5 నేను బ్యాక్ చిన్న డాట్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి అండి నేను డైరెక్ట్ వేసేస్తున్నాను, అంతేనండి. ఇది వచ్చి మనకి స్టిచ్చింగ్ ప్లేస్ అవుతుంది, ఇది కటింగ్ ప్లేస్ అవుతుందండి. ఇంకా కట్ చేసేసుకుందాం. మీరు 2-3 సార్లు ఇలా కట్ చేసుకొని చూసుకుంటే ఎంత కొలత పెడితే ఎంత మనకి ఆమ్ హోల్ వస్తుంది, మనము ఎంత కట్ చేసుకోగలము, ఎలా మార్క్ చేసుకోవాలనేది అర్థమవుతుందండి. ఇదేం బ్రహ్మ విద్య కాదండి, మనము కట్ చేస్తూ నేర్చుకోవచ్చండి. ఒకటికి పట్టు 2 సార్లు చూసి నేర్చుకోవచ్చండి. వేలు వేలు తగలయ్యక్కర్లేదు. 2 పీసెస్ కూడా తీసేసామండి. ఇక ఇక్కడ ఫ్రంట్ మార్కు చేసుకున్నాము. ఇక్కడ ఈ ఎక్స్ట్రా కూడా చంక దగ్గరికి రావాలా అని అండి ఇది మార్క్ చేసుకున్నాము. ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవాలి అని ఈ మార్కు కూడా చేసుకున్నాము. ఇవన్నీ పెట్టుకుంటా ఉంటే అలవాటు అయిపోతుందండి. ఒకసారి కొలిచి చూస్తామండి. ఖచ్చితంగా 10 వచ్చేసిందండి. ఏ రకంగా అయినా కూడా పెట్టుకోవచ్చు. నిన్న వీడియోలో కూడా చెప్పానండి నేను, మనము +1 పెట్టుకున్నా ఒకటే, -1 చేసుకున్నా కూడా ఒకటేనండి. మనకి ఖచ్చితంగా 10 వచ్చేసింది. మన హ్యాండ్స్ ఆమ్ హోల్కి సరిపోయాయి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి.
ఈ విధంగా మనము కట్ చేసుకున్నామండి 38 ఇంచెస్ blouse. మీకు ఇలా కట్ చేసుకోవడం అలవాటైతే కరెక్ట్గా మీరు ఈ పేపరు బాగా నీట్గా వచ్చింది అనుకున్నప్పుడు ఈ పేపర్ పెట్టేసి మీరు ఖచ్చితంగా blouse కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ప్రాక్టీస్ చేసి ట్రై చేయండి, మీకు వచ్చేస్తుందండి. ఇదేం కష్టం కాదు, బ్రహ్మ విద్యం కాదు, కాస్త మనం కట్ చేసుకుంటా అంటే వచ్చేస్తుంది, అంతేనండి. ఇలాగా blouse పీస్ తీసుకోండి, బ్యాక్ పీసు ఇలా పెట్టేసేయండి, ఇక్కడ పట్టీలు పెట్టేసేయండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. నేను ఏదన్నా blouse కుట్టేటప్పుడు మీకు ఎలాగా ఇవి అతుకులు తక్కువ పడేటట్టు కుట్టుకోవాలో చూపిస్తానండి. ఇలాగ పెట్టుకునేసి మీరు దీన్ని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఒకసారి, అక్కడ బ్యాక్ అండి, ఇక్కడ ఫ్రంట్, ఇక్కడైతే క్రాస్ బెల్ట్లు, ఈ మధ్యలో అదంతా మీకు నీట్గా సెట్ అయిపోతుందండి. అలాగే హ్యాండ్స్ అయితే ఈ చివర్లో పెట్టుకోవాలండి. ఒకవేళ ఇది అడ్జస్ట్ అయ్యి వీటికి డబుల్ పీస్గా ఉండిందనుకోండి, ఇలా ఇలా మర్చేసుకొని మీరు ఇక్కడ చూడండి ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకొని ఇలా గీసుకుంటే మీకు ఇక్కడ జాయింట్ ఉంటుంది కాబట్టి రెండు పెద్ద పీసులుగానే వచ్చేస్తాయండి, మనకి హ్యాండ్ సెట్ అయిపోతుంది. ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు కాస్త ఎక్కువ క్లాత్ ఉంటే. లేదంటే మీరు నార్మల్గా ఇలా పెట్టుకునేసి దీన్ని ఇలా పెట్టేసి ఈ చివర్లోనే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము సెట్ చేసుకుంటాము. ఈ విధంగా మనము ఈరోజు 38 ఇంచెస్ చుట్టుకొలత ఉండే blouse ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మార్కింగ్ పెట్టుకోవాలి, ఎలా మనము దాన్ని నెక్ షోల్డరు తీసుకోవాలి, ఆర్మ్ హోల్ ఎంత తీసుకోవాలి అని చూసామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మనకైతే ఒక 200 వీడియోస్ వరకు ఉన్నాయండి ఛానల్లో. నాకైతే ప్రస్తుతము వాచ్ టైం తక్కువ ఉండి మానిటైజేషన్ ఆఫ్ అయిపోయిందండి. ప్లీజ్ అండి, మరికొన్ని వీడియోస్ చూడండి మీరు మన ఛానల్లో, అన్నీ మీకు అవసరమైనవే ఉంటాయండి. ఒకసారి ప్లేలిస్ట్ చూడండి, లేకపోతే వీడియోస్ ఆన్ చేసి ఏది కావాలో సెలెక్ట్ చేసుకొని చూడండి. నాకు కొంచెం వాచ్ టైం పెరుగుతుందండి, దానివల్ల నేను ఎవరికి చెప్పుకోగలనండి, మిమ్మల్ని సబ్స్క్రైబర్స్నే కదండి అడగాలి. లేదా మీరు వీడియో చూసేవాళ్ళైనా సరే అండి, కాస్త మరికొన్ని వీడియోస్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.